జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. రామకృష్ణ మఠానికి వచ్చే తల్లిదండ్రుల్లో చాలామంది ఒక విషయంలో మాత్రం తమ బాధను, అసంతృప్తిని వ్యక్తపరుస్తూ ఉంటారు. అదేమిటంటే, తమ పిల్లలు మఠానికి రమ్మంటే రావడం లేదు, ఎన్నిసార్లు చెప్పినా ఎంత బ్రతిమాడినా మా మాట వినడం లేదు, వారిని ఒప్పించలేకపోతున్నాం. ఇది వారి బాధ, అసంతృప్తి. అలాంటి వారికి శారదామాత జీవితంలో జరిగిన ఒక సంఘటనను వివరించాలి. అదేమిటో ఇప్పుడు చూద్దాం. శారదామాత కలకత్తాలోని ఉద్బోధన్ గృహంలో ఉంటున్న రోజులవి. అమ్మ వద్దకు తరచూ శాంతి అనే భక్తురాలు వస్తూ ఉండేది. ఆమెకు డిగ్రీ చదువుతున్న కొడుకు ఉండేవాడు. అతడి పేరు విప్రదాస్. అతడికి మందిరాలకు మఠాలకు వెళ్ళడం అంటే ఇష్టం ఉండేది కాదు. కానీ తల్లి మాత్రం కొడుకుని ఒక్కసారైనా శారదమ్మ దర్శనానికి తీసుకువెళ్ళాలని తాపత్రయపడేది. అతడు మాత్రం ససేమిర ఒప్పుకునేవాడు కాదు. ఒకరోజు తల్లి విప్రదాసుని ఒక్కసారి శారదమ్మ వద్దకు రమ్మని చాలా బ్రతిమలాడుతుంది. ఈసారి తల్లి మాట కాదనలేక, సరే అమ్మా, నువ్వు ఇంతగా బలవంతం చేస్తున్నావు కాబట్టి ఈ ఒక్కసారికి వస్తాను, నన్ను మరలా మరలా రమ్మని ఇబ్బంది పెట్టుకు అంటాడు. అందుకు తల్లి సరేనంటుంది. తల్లి కొడుకులు ఇద్దరూ కలిసి ఉద్బోధన్ గృహానికి వెళ్తారు. శారదమ్మ మేడప గదులు ఉండేవారు. కిందన స్వామి శారదానంద మహారాజు కూర్చొని ఉన్నారు. శాంతి తన కొడుకుని మహారాజుకి పరిచయం చేసింది. అప్పుడు మహారాజు విప్రదాస్తో, శారదమ్మ మేడప గదిలో ఉన్నారు, వెళ్ళి అమ్మ దర్శనం చేసుకొని రా అని పంపిస్తారు. విప్రదాస్ పైకి వెళ్ళి చూస్తే అక్కడ మంచం మీద అమ్మ కూర్చుని ఉన్నారు. కానీ ముఖం మేలి ముసుగుతో కప్పుకొని ఉన్నారు. ముఖం నుండి పాదాల వరకు చూస్తే కేవలం అమ్మ రెండు కాలి బొటన వేలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఆ రెండు కాలి బొటన వేలును చూడగానే అతడిలో ఏదో తెలియని ఒక ప్రశాంతత కలుగుతుంది. ఎలాగంటే, మండుటెండలో నడిచి బాగా చెమటలు పట్టిన వ్యక్తికి ఒక్కసారిగా చల్లని పిల్లగాలులు తాకాయనుకోండి, ఎంత హాయిగా ఉంటుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అలాంటి అనుభూతి అతడికి కలుగుతుంది. ఆ స్థితిలో విప్రదాస్కి అమ్మ ముఖాన్ని ఒక్కసారి చూడాలనే కోరిక కలుగుతుంది. అలా అతను మనసులో అనుకున్నాడో లేదో, అమ్మ వెంటనే తన మేలు ముసుగును తొలగిస్తుంది.
శారదమ్మ దివ్య ముఖారవిందాన్ని, ఆ ప్రేమమూర్తి రూపాన్ని చూడగానే విప్రదాసులు ఏదో తెలియని ఒక దివ్యానుభూతి కలుగుతుంది. అతని నోటి నుండి ఒక్క మాట రాదు, నిశ్చేష్టుడే నిలబడతాడు. అలా కొంతసేపు అయిన తర్వాత మళ్ళా అతడు అనుకుంటాడు, అమ్మ మాట్లాడితే వినాలని ఉంది అని అనుకుంటాడు. అంతే, అమ్మ వెంటనే ఏమినైనా నువ్వు శాంతి కొడుకువా అంటారు. అవునన్నట్లుగా తల ఊపుతాడు. ఇప్పుడు మళ్ళా అనుకుంటాడు మనసులో, అమ్మ లేచి నడిస్తే చూడాలనుంది. అలా అతను మనసులో అనుకోగానే అమ్మ మంచం మీద నుంచి లేచి పక్క గదిలోకి నడిచి వెళ్ళి అక్కడి నుంచి ప్రసాదం తీసుకువచ్చి తన స్వహస్తాలతో అమ్మే అతడికి తినిపిస్తుంది. శారదమ్మ ప్రేమకు ఎంతటి పాషాణ హృదయులైనా కరగకుండా ఉండగలరా చెప్పండి? విప్రదాసు పరిస్థితి కూడా అంతే. అతడికి తెలియకుండానే అతడి కళ్ళ నుండి కన్నీరు ధారలు కట్టాయి. అలా పసివాడిలాగా విలపిస్తూ అమ్మ పాదాల వద్ద ప్రణమిల్లాడు. ఇప్పుడు విప్రదాస్ కాస్త శారదాదాస్ అయిపోయాడు. ఆ యువకుడే కాలాంతరంలో రామకృష్ణ సంఘంలో స్వామి భాస్కరేశ్వరానంద మహారాజుగా ప్రసిద్ధులయ్యారు. స్వామి భాస్కరేశ్వరానంద మహారాజ్ మహావేదాంతి, సకల శాస్త్రాలు అవపోసన పట్టారు. అద్వైత వేదాంతంలో మహాదిట్ట. కానీ ఒక్కసారి శారదమ్మ పేరు వినగానే చిన్నపిల్లవాడు తల్లి కోసం విలపించినట్టు విలపించేవారట. ఎవరైనా భక్తులు శారదమ్మ కోసం మీ స్మృతులు చెప్పండి అని అడిగితే, శారదమ్మ తలుపుకు రాగానే నా కళ్ళ ముందు నేను మొట్టమొదట దర్శించిన అమ్మ రెండు కాలి బొటన వేళ్ళు కనిపిస్తాయి అని చెప్పేవారట. చూసారా, అమ్మ యొక్క కాలి బొటన వేళ్లను దర్శిస్తేనే అంతటి పరివర్తన, అంతటి ఆకర్షణ, అంతటి దివ్యానుభూతి కలిగితే, మరి శారదమ్మ దివ్య రూపాన్ని దర్శించి అమ్మ సన్నిధిలో జీవించిన వారి దివ్యానుభూతుల గురించి ఏమని వర్ణించగలం? అయితే ఈ సంఘటన వినగానే నేటి తరం పిల్లల్లో ఒక ప్రశ్న ఉదయిస్తుంది. అదేమిటంటే, ఈ సంఘటన 100 ఏళ్ల క్రితం ఎప్పుడో జరిగింది, అప్పుడు శారదాదేవి సజీవంగా ఉన్నారు కాబట్టి సాధ్యమైంది, అది ఇప్పుడు ఎలా సాధ్యమవుతుంది? నిజానికి శారదమ్మ అప్పుడే కాదు, ఇప్పటికీ ఎంతోమంది భక్తులకు దర్శనమిస్తూనే ఉన్నారు. అలాంటి ఉదంతాలు చాలా ఉన్నాయి. అయితే ఈ దివ్యానుభూతులు, దివ్య దర్శనాల గురించి బహిరంగంగా చెప్పడం రామకృష్ణ శారదాదేవి ఎన్నడూ ప్రోత్సహించలేదు. అందుకనే అవన్నీ ప్రాచుర్యంలోకి రావడం లేదు, అంతే. ఈ విషయాలన్నీ చెప్పినప్పటికి కూడా పిల్లల్లో విశ్వాసం కలగకపోతే మనం చేసేదేం లేదు. వారు మారకపోయినా పర్వాలేదు, మనం మారకుండా ఉంటే అంతే చాలు.
మనలో భక్తి విశ్వాసాలు సడలిపోకుండా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఒక్కోసారి ఇతరులను మార్చే క్రమంలో మనం మారిపోయే ప్రమాదం ఉంది. అలా జరగకుండా శారదమ్మ పట్ల సంపూర్ణ భక్తి విశ్వాసాలతో సాధనా పథంలో ముందుకు సాగుదాం. అమ్మ కృప మనపై ప్రసరించాలని ప్రార్థిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.